ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో పెద్ద ఎత్తున నిర్వహించే అన్నదాన కార్యక్రమం నలభై ఏళ్ల క్రితం మొదలయ్యింది అని చాలామంది అనుకుంటారు. కానీ కాదు. పద్దెనిమిదవ శతాబ్దంలో తిరుమల శ్రీ వెంకటేశ్వరుని భక్తురాలి సేవా దృక్పథంతో మొదలైన గొప్ప కార్యక్రమం ఇది. ఆమె పేరు మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ. ఆమె ప్రసిద్ధ కవయిత్రి. దాదాపు మూడు శతాబ్దాల క్రితమే తిరుమలలో అన్నదానం ప్రారంభించిన మాతృమూర్తి. నేడు రాంబగీచా గార్డెన్స్ అని పిలువబడే ప్రదేశంలో ఆమెకు ఓ చిన్న పూరి గుడిసె ఉండేది. సాదాసీదా నివాసానికి ఎదురుగా ఉన్న చింత చెట్టు క్రింద వెంగమాంబ తపస్సు చేసేవారు. ప్రతి సంవత్సరం మే నెలలో నరసింహ జయంతి వేడుకల సందర్భంగా ఆమె వరుసగా పది రోజుల పాటు వందలాది మంది యాత్రికులకు భోజనం వడ్డించేవారు. పదిహేడు వందల ఎనభై ఐదు నుంచి పద్దెనిమిది వందల పన్నెండు మధ్య ఈ అన్నప్రసాద వితరణ కొనసాగింది. భక్తులు ఆమె సేవా కార్యక్రమానికి మద్దతుగా విరాళాలు అందించారు. ఆమె తన చివరి శ్వాస వరకు యాత్రికుల సంరక్షణ కోసం కృషి చేశారు. అందుకే ఆమెని మాతృశ్రీ అనే పేరుతో ప్రేమగా పిలు.